కావలి నియోజకవర్గ ప్రజల కోసం తాను కాపు కాసే సేవకుడనని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి తాలూకా రాష్ట్ర పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. కావలి తాలూకా పెన్షనర్ల అసోసియేషన్ అధ్యక్షుడు ఆకుల రమణయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించారు. అంతకుముందు జరిగిన సమావేశంలో MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని వివరించారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను అందుబాటులో ఉంటానని వారికి వివరించారు. తాను MLAగా గెలిచినప్పటి నుంచి కావలి సమగ్ర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నట్టు ఆయన వివరించడం జరిగింది. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్టణం టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, పోతుగంటి అలైక్య, జ్యోతి బాబురావు, నాయుడు రాంప్రసాద్, కళ్ళగుంట మధుబాబు నాయుడు, తిరువి ప్రసాద్, కావలి DSP వెంకటరమణతో పాటు పెన్షనర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆకుల రమణయ్య, పెన్షనర్ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా ఈ శాసన మన ఈ నియోజకవర్గ అభివృద్ధికి వారికి వృద్ధాభక్తిగా అని చెప్పని మనం వంతు సహాయ
ఎల్లవేళలా నాకు చేతైనంత వరకు ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటాను. ఏ ఒక్క సమస్య వచ్చినా నేను లోకల్ అని గర్వంగా చెప్పా. ఆ రోజు నేను లోకల్ అని, నిజంగానే లోకల్. ఈ రోజు నేను లోకల్లోనే ఉన్నా. MLA అంటే గెలిచిన రోజు నుంచి ఉదయం 9 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు ప్రజా దర్బార్లోనే ఉంటున్నా, ప్రజలతోనే ఉంటున్నా. తప్పకుండా మీరందరూ కూడా వయసులో మీ వయసుని జాతి కోసం త్యాగం చేశారు, మీ టయాన్ని జాతి కోసం త్యాగం చేశారు. త్యాగం చేసి మీ వల్ల కొన్ని వందల మంది జీవితాలు బాగు చేసి ఈ రోజు మీరు వృద్ధాప్య దశలో ఉన్నారు. మీకు రావాల్సిన హక్కు ప్రభుత్వం దగ్గర నుంచి గౌరవంగా వచ్చే దాంట్లో ఏదైనా అలసత్వాలున్నా నా వంతు తప్పకుండా ఎల్లవేళలా కావ్య కృష్ణారెడ్డి మీ ముందుంటాడు, మీ వెనక కాదు, మీ ముందుంటాడు. అది ఉద్యమానికైనా కావచ్చు, లేదంటే సాధించేదానికైనా కావచ్చు. ఎల్లవేళలా మీ హక్కుల సాధనలో కావ్య కృష్ణారెడ్డి కూడా రాజకీయంగా రిటైర్మెంట్ కాకపోయినా మీ రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల పాలిటి ఇంకొక రిటైర్మెంట్ అయిన వ్యక్తిగా నేను కూడా మీతో పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చి నన్ను ఒక సేవకుడిగా, ఈ ప్రాంతానికి కాపు కాసే వ్యక్తిగా నన్ను గెలిపించారు. నేను రాజకీయంగా వచ్చేనాడే జీవితంలో అన్ని చవి చూసిన వ్యక్తిని, ఒంటరి జీవితాన్ని అనుభవించిన వ్యక్తిని. అంటే ఒంటరి జీవితం అంటే ఇక్కడ అర్థం ఏ గాడ్ ఫాదర్ లేకుండా, ఏ ఆర్థిక బంధాలు లేకుండా ఒక పేద కుటుంబంలో పుట్టి ఎక్కడో దైవ బలం, ప్రకృతి బలం, మీలాంటి వారి యొక్క దీవెనలతో ఈరోజు నేను ఇంత ముందుకు వచ్చా. ఈ కావలి గడ్డ మీద వచ్చా, ఈ కావలిలోనే నివసించా, నేను కావలిలోనే సంపాదించా, కావలిలో అందరికీ తలలో నాలుకలాగే ఉన్నాను. నేను అప్పుడు ఎప్పుడు ఇప్పుడు కూడా నిడారంభర జీవితాన్ని అనుభవిస్తూ వచ్చా. ఏ రోజు కూడా ఆర్భటాలకి, హంగామాలకి, జిందాబాదులకి లొంగని వ్యక్తిగా ఉన్నాను అనే దానికి నిదర్శనంగా నేడు నాడు ఎలక్షన్ అప్పుడు కూడా నేను ఒంటరిగానే తిరిగా ప్రతి వ్యక్తిని అడగడం జరిగింది. ఆఖరికి నామినేషన్ కూడా నిడారంభరంగా 6 మంది వెళ్ళి నామినేషన్లు వేసి రావడం జరిగింది. నేను మొదటి నుంచి చెబుతున్నా, రాజకీయ నాయకుడు అంటే ఒక సేవకుడిగా ఉండాలి, ఈ ప్రాంతాన్ని కాపు కాసే వ్యక్తిగా ఉండాలి. ఇంటి యజమాని తన కుటుంబ యజమాని తన కుటుంబంలో ఉండే భార్య బిడ్డల్ని ఎలా రక్షించుకుని ఆరోగ్యవంతులుగా, చదివించే వ్యక్తులుగా, సంపద వ్యక్తులుగా తీర్చిదిద్దుతాడో, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ, నీటి సరఫరా కానీ, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలను ఏర్పరిచేదానికి ఎమ్మెల్యేగా గెలిపించారే తప్ప హంగు ఆర్భాటాలు, జిందాబాదులు, ఊరేగింపుల కోసం కాదనేది నేను నమ్మిన వ్యక్తిని. అందుకనే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గెలిచిన రోజు నుంచి 2 నెలల 14 రోజులు, బహుశా రేపటి ఎల్లుండికి నేను ప్రమాణ స్వీకారం అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణం స్వీకారం చేసి 2 నెలలు కాబోతుంది. నేను ప్రమాణ స్వీకారం చేసి నెల 10 రోజులు అయింది ఇప్పటికి. అప్పటి నుంచి కూడా నిరంతరం కావలి కోసం ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా మన అందరం కలిసి మన ఊరిని మనం భద్రపరుచుకుందాం. అందుకనే ముందు మొట్టమొదటిగా కావలి పట్టణంలో ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ గత 5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థని క్లీన్ చేసినటువంటి పరిస్థితి లేదు, డీసిల్టింగ్ చేసిన పరిస్థితి లేదు. పట్టణం కాస్త పల్లెలుగా మారినాయి. పట్టణం కాస్త రోడ్ల పక్కన చిల్ల చెట్లు, పందులు సైవిరాలు చేసే పరిస్థితి కావల్లో ఉన్నప్పుడు 72 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు కావల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో రోడ్డుకు రెండు వైపులా ఉండేటువంటి పిచ్చి మొక్కలు కానించి, చిల్ల చెట్లు కానించి, అంటే ఎమ్మెల్యే అంటే ఏదో జిందాబాద్లు కొట్టించుకోవడం కాదు, ఈదులు జిమ్మే దగ్గర నుంచి డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేసే దగ్గర నుంచి ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ ప్రగతి వరకు, మన బిడ్డల ఉద్యోగాలు తీసుకొచ్చేంత వరకు, మన పంట పొలాలకి నీళ్లు తీసుకొచ్చేంత వరకు అన్నింటినీ తీసుకురావాల్సిన అవసరం ఉందనే వ్యక్తిగా నేను అన్నింటినీ కూడా ప్రారంభించాను. కావలి ప్రజల ఆశీస్సులు నాకు నిండుగా ఉన్నాయి. అందువల్ల నేను కోరిన దాన్ని ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా నాకు శాంక్షన్ చేసి ఇస్తున్నాడు. నిజంగా కావలి కనకపట్నం కాబోతుంది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు సమాజాన్ని చదివిన వ్యక్తులు, సమాజంలో ఉండే లోటుపాట్లన్నీ తెలిసిన వ్యక్తులు మీరు. ఈరోజు కావలి మనకంతా కూడా అగ్రికల్చర్ ప్రాంతం. ఇక్కడ రైతులందరూ కూడా అగ్రికల్చర్ మీద ఆధారపడ్డ వ్యక్తులు. వీళ్ళకి తోడుగా ఇలా బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇండస్ట్రియల్ వ్యవస్థను ఇక్కడ కానీ తీసుకురాగలిగితే, ఇండస్ట్రీ సెంటర్ వస్తే మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి. తద్వారా తల్లుల దగ్గర, తండ్రుల దగ్గర, వృద్ధాప్యంలో ఉన్న వృద్ధుల దగ్గర బిడ్డలు ఉండి వాళ్ళ ఆరోగ్యాలు చూసుకునే విధంగా ఉంటారు. కానీ ఈ రోజున మన బిడ్డని పుట్టిన రోజు నుంచి ముద్దాడుకుంటూ ఆ నోట్లో అన్నం పెట్టి పెంచి పెద్ద చేసి 22 సంవత్సరాల వరకు చదివిస్తే ఈరోజు చదువుకున్న బిడ్డలు ఇక్కడ ఉపాధి లేని కారణాన మనకు దూరంగా అమెరికాకు పోవచ్చు, కెనడాకు పోవచ్చు, ఆస్ట్రేలియాకు పోవచ్చు, లేదా బెంగళూరు, ఢిల్లీ ఎక్కడికో పోయారు. కానీ నిజంగా మీరందరూ కూడా వృద్ధాప్యంలోకి వచ్చాం. ఇప్పుడే మనకు తోడు అవసరం. ఆ అవసరమైన టైంలో మన బిడ్డలు మనకు దగ్గర లేనటువంటి పరిస్థితి. దీనికి కారణం ప్రభుత్వాల యొక్క అనాలోచిత చర్యలు. ఏ ప్రాంతం అయితే ఇండస్ట్రియల్ ప్రగతి పెరుగుతుందో, అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందో, బిడ్డలు కూడా మన ముందే ఉంటారు. అందుకోసమే కావలి నియోజకవర్గంలో 4000 ఎకరాలను ఈ రోజున ఇండస్ట్రియల్ పార్కుగా తొందరలోనే నామకరణం జరగబోతుంది. ఇక్కడ కొన్ని వందల ఇండస్ట్రీస్ కావలికి రాకబోతున్నాయి. అవి వచ్చినాడు ఎక్కడైతే ఎప్పుడైతే మన ఆధ్యాత్మిక గురువు అయినటువంటి బ్రహ్మం గారు కావలి కనకపట్నం అవుతుందన్నారో, ఆ కనకపట్నాన్ని చేసే దాంట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల కావలి నిజంగానే కనకపట్నం కాబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒక పక్క ఎయిర్పోర్ట్, దామారం దగ్గర ఎయిర్పోర్టు, ఇంకొక పక్క రామాయణపట్నం పోర్టు. ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ ప్రగతి అంతా కూడా ఎయిర్పోర్ట్ చుట్టూ తిరుగుతుంది. మనం ఒకప్పుడు నడిచి వెళ్ళేవాళ్ళం, ఒకప్పుడు ఆర్టీసీ బస్సులో వెళ్ళేవాళ్ళం. ఈరోజు మన స్కూల్కి బస్సులో బండిలో వెళ్ళాం. ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి కూడా కారుల్లో వస్తున్నాం. అదే ఇండస్ట్రియలిస్టులు వాళ్ళకి టైం చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఎయిర్పోర్ట్ వస్తుందో ఆ సరౌండింగ్లో ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు చూసుకుని మళ్ళీ ఇళ్ళకి వెళ్ళేదానికి. కాబట్టి ఇప్పుడు ఇండస్ట్రీలు రావాలి అంటే ఎయిర్పోర్ట్ రావాలి. ఎయిర్పోర్ట్ సౌకర్యం కానీ కావలికంటూ రావటం జరిగితే మన నేషనల్ హైవే, అదేవిధంగా రైల్వే ట్రాక్ అన్నీ కూడా ఉన్నటువంటి కావలి నిజంగానే మీ కళ్ళ ముందు అతి తొందరలోనే ఒక సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో నా వంతు నేను ఒక సేవకుడిగా కృషి చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.